హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. థర్టీ ఫీట్ రోడ్ కానుకొని పదకొండు ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. చుట్టూ కడీలేసి ఫెన్సింగ్ వేసి ఉందండి. ఈ పక్కనే ఫామ్ హౌస్ ఉంది, వేరే వాళ్ళది, ఇది హైదరాబాద్ వాళ్ళది. ఇటు ముందుకెళ్తే రెండు వందల యాభై ఎకరాల ఫామ్ ల్యాండ్ వెంచర్ ఉందండి. దీనికి ముందే క్లియర్ టైటిల్ అండి. బాగుంది, ఒకటే లెవెల్ ఉంది ల్యాండ్. మనకు రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల ఫీట్ల వరకు వస్తుంది. అంటే ఓ హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మనకు రోడ్ ఫేసింగే. ఇది మనకు సూర్యాపేట జనగాం హైవే నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మొత్తం మట్టి రోడే ఉంటుంది అక్కడి నుంచి ఇక్కడ వరకు, థర్టీ ఫీట్ రోడ్డు. మనకి ఇది లింగాల గన్పూర్ మండల్. లింగాల గన్పూర్ మండల్ నుంచి మనకు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. సూర్యాపేట నుంచి ఎనభై కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. ప్లెయిన్ ఉందండి ల్యాండ్, చూడండి ఒకటే లెవెల్ ఉంది. బాగుంది, తోటకైనా ఫామ్ హౌస్కైనా అన్ని రకాలుగా యూజ్ అవుతుందండి. ఇవన్నీ వేరే వాళ్ళు తీసుకున్నాయి, అర్ధ ఎకరం పది పది గుంటలు ఇరవై గుంటలు తీసుకున్నాయి ఇదంతా దీనికి ఆపోజిట్లో. ఇది ఎంట్రన్స్ అండి ల్యాండ్కి. మనకు ఆ ముందు నుంచి స్టార్ట్ అవుతుంది ఇదంతా రోడ్డు ఫేసింగే మనకు అక్కడి వరకు, చివరి వరకు. అక్కడ ఫామ్ హౌస్ కనిపిస్తుంది కదా, ఫామ్ హౌస్ వరకు మనకు రోడ్డు ఫేసింగ్ ఉంటుంది.